రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తోంది. ట్యాంక్ బండ్ పై ఏర్పాట్లు తుది దశకు చేరాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
అవతరణ దినోత్సవ వేడుకల కోసం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకుంటున్నాయి. ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ వద్దనే ఉన్నాం. ట్యాంక్ బండ్ వద్ద ఇప్పటికే మనం చూసినట్లయితే కనుక మెయిన్ స్టేజ్కి సంబంధించి దాదాపుగా ఏర్పాట్లు పూర్తయ్యని చెప్పొచ్చు. ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్, భారీ స్క్రీన్తో పాటుగా పరిసర ప్రాంతాల్లో లైటింగ్ని సైతం పూర్తి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బ్యారికేడింగ్ ప్రక్రియ కూడా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం నుంచి దీనిపైకి వాహనాలని, ట్యాంక్ బండ్ పైకి వాహనాలని నిలిపివేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ బ్యారికేడ్లు ఏవైతే ఏర్పాటు చేశారో వాటికి మువ్వన్నెల రంగులు నద్దుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇది దూరం నుంచి బ్యారికేడ్స్ చూస్తే ఏదో భారీ త్రివర్ణ పతాకమే ఆవిష్కృతమైందా అన్నంత అద్భుతంగా ఈ యొక్క మూడు రంగులు దర్శనమిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ఇక ట్యాంక్ బండ్ పైన మొత్తం ఎనభై స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. వీటిలో ఏదైతే చేనేత కళాకృతులు కావచ్చు, హస్తకళలు కావచ్చు, అదేవిధంగా స్వయ స్వయం సహాయక సంఘాల బృందాలు ఎవరైతే ఉన్నారో వారు తయారు చేసినటువంటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఈ యొక్క ఈ స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి స్టాల్స్ ఇప్పటికే కొన్ని రూపొందించగా మరికొన్ని ఈ రోజు సాయంత్రంలోపు పూర్తి చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే వేలాది మంది ఈ యొక్క వేడుకలను చూసేందుకు తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నారులతో వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పిల్లలు ఆడుకునేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ యొక్క ట్యాంక్ బండ్ పైన చూసినట్లయితే కనుక రేపు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహించినట్టు ముఖ్యమంత్రి నిర్వహించున్నారు. ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ముఖ్య అనేక మంది విఐపీలు సైతం ఈ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం నేపథ్యంలో భారీ స్టేజీని సైతం ఏర్పాటు చేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో లైటింగ్ ను కూడా ఇప్పటికే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ట్యాంక్ బండ్ పై నుంచి చూసినట్లయితే కనుక సాధారణంగా మనం ఇక్కడ చూడొచ్చు, ఈ ట్యాంక్ బండ్ నుంచి ఈ ఏదైతే మెయిన్ స్టేజ్ ఏర్పాటు చేశారో ఇక్కడ నుంచి చూస్తే అత్యద్భుతమైనటువంటి అటు సెక్రటేరియట్ కావచ్చు, అదేవిధంగా అమరవీరుల స్తూపం కావచ్చు, ఇక్కడ నుంచి చూస్తే అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యూ ఉండే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా ఇక్కడికి వచ్చేటువంటి ఆహుతులకు సైతం అందమైన వ్యూ కనిపించేట్టుగా ఈ యొక్క స్టేజిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా మొత్తం రాష్ట్రంలో ఎవరైతే పోలీస్ బ్యాండ్ ఇప్పటికే ఐదు వేల మంది శిక్షణలో ఉన్నారో వారందరితో కూడా ఇక్కడ భారీ పరేడ్ ని నిర్వహించనున్నారు. ఇక ఇక్కడికి వచ్చేటువంటి వారు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండేందుకు వాహనాలు నిర్వహించడంతో పాటుగా ప్రత్యేకంగా బ్యారికేడ్ల నుంచి మాత్రమే వారిని లోపలికి అనుమతిస్తున్నారు. అదేవిధంగా షాపింగ్ చేయడంతో పాటుగా ఆహార స్టాల్ నగరంలో ఉన్నటువంటి ప్రధానమైన హోటల్కి సంబంధించినటువంటి రుచికరమైన విందుని సైతం ఆస్వాదించేందుకు వీలుగా అనేక స్టాళ్లను ఏర్పాటు చేస్తున్నారు. షాపింగ్ చేసే వాళ్ళకు కూడా ఇక్కడ ఈ యొక్క స్టాల్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. అయితే ప్రధానంగా మనం చూసినట్లయితే కనుక ట్యాంక్ బండ్ మీద జరగబోయేటువంటి ఈ వేడుకల్లో కార్నివల్ ఏదైతే పోలీస్ బ్యాండ్ చేయబోయేటట్టు ఐదు వేల మంది పోలీస్ బ్యాండ్తో ఏర్పాటు చేయబోయేటువంటి కార్నివల్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఫైర్ క్రాకర్స్తో ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శన కూడా ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుందని చెప్పొచ్చు. ఇక మరోవైపు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఏవైతే కళాకారులు ఉన్నారో వాటి అలాంటి ప్రధానమైనటువంటి కళాకారులను ఇక్కడికి తీసుకొచ్చి కళారూపాలను కూడా ఇక్కడ ప్రదర్శించున్నారు. మొత్తం పదిహేడు రకాలైనటువంటి ప్రదర్శనలు ప్రధానంగా ఇక్కడ కొనసాగునట్టు తెలుస్తుంది. దీంట్లో చూసినట్లయితే కనుక ఆదిలాబాద్ నుంచి ఒక టీంతో గుస్సాడి, అదేవిధంగా భద్రాచలం నుంచి కొమ్ముకోయ, ఆదిలాబాద్ నుంచి దింస, మహబూబ్ నగర్ నుంచి చెంచులు నృత్యాలు, అదేవిధంగా ఇక సిద్దిపేట నుంచి చూస్తే మహిళలు ప్రధానంగా డప్పు కళాకారులు ఆకట్టుకొనున్నారు. ఇక అదే సిద్దిపేట నుంచి ఘట విన్యాసం కూడా ఇక్కడ ప్రదర్శించనున్నారు. ఇక జనగాం నుంచి ఒగ్గుడోలు, అదే జనగాం నుంచి మరోవైపు ఒగ్గుడోలుతో పాటుగా శివసత్తుల నృత్యాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. ఇక తెలంగాణ బతుకు పండుగగా చెప్పుకునేటువంటి బతుకమ్మ వేడుకలను సైతం రేపు కార్నివాల్లో భాగంగా ప్రదర్శించనున్నారు. వీటితో పాటుగా బోనాలు, బంజారాల నృత్యాలు, అనేక రకాలైనటువంటి కళారూపాలు కూడా మొత్తం పదిహేడు రకాలైనటువంటి కళారూపాలని ప్రదర్శించున్నారు. ఇందుకు సంబంధించి స్టేజీలు ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయి. అయితే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా కూడా ఇప్పటికే లైటింగ్ ఏర్పాటు చేయడం, అటు పివి మార్గ్, ఎన్టీఆర్ మార్గుల్లో కూడా పూర్తి స్థాయిలో లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా అయితే కనుక రాష్ట్ర అవతరణ వేడుకలు అందంగా ఇక్కడికి వచ్చేటువంటి ఆహతులను అలరించే విధంగా వేడుకలు ఏదైతే కనువిందు చేసే విధంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పాట్లను అయితే దాదాపుగా పూర్తయి ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ట్యాంక్ బండ్ పైకి వాహనాలు నిలిపివేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ రోజు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ వేడుకలకు సంబంధించి ప్రజలు ఎవరైనా సరే ట్యాంక్ బండ్ వద్దకు వచ్చి ఏర్పాట్లని చూడడంతో పాటు ఈ వేడుకల్లో పాల్గొనవచ్చు అని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.